HANAMAKONda బాలసముద్రంలో చిల్డ్రన్స్ పార్కులో దివ్యాంగ చిన్నారుల కొరకు రెండు కోట్లతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన వరంగల్ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య మరియు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి.
వెయిట్ పడుతుంది, చేతుల మీద వెయిట్ పడుతుంది.
అన్న ఒకసారి దగ్గర రా.
ఒక్క నిమిషం, మనకి కాలే కాదు కదా.
అర్థం కాలేదు.
మనం దగ్గర
పార్కు పార్కు
పని చేయవు చేస్తున్నాం
వరంగల్ పశ్చిమ వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల్లో పర్యటనలో భాగంగా ముప్పై డివిజన్కు మన నూతన ఎంపీ గారు కావ్య గారు, కూడా చైర్మన్ నూతన కూడా చైర్మన్ ఇనిగాల వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా కార్పొరేటర్ గారు మరియు కాలనీ కమిటీ సభ్యులందరూ కూడా ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి అందులో భాగంగా బాలసముద్రం చిల్డ్రన్స్ పార్క్లో రిజర్వల్ చిల్డ్రన్స్ చిల్డ్రన్ మరియు ఆడిటోరియం CHELDRAN PARK అభివృద్ధిలో భాగంగా రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం జరిగింది. మరి అందులో భాగంగానే ఈరోజు ప్రారంభించడానికి, ఆ వర్క్ ప్రారంభించడానికి కాలనీ పెద్దలతో సహా అందరం కలిసి కొబ్బరికాయ కొట్టి పని ప్రారంభించడం జరిగింది. మరి ఈ యొక్క పార్కుని చాలా అందంగా తీర్చిదిద్దే విధంగా పట్టణంలో ఉన్నటువంటి అన్ని పార్కులను కూడా దిద్దే తీర్చిదిద్దే విధంగా అభివృద్ధి ప్రయాణంలో భాగంగానే ఇక్కడికి రావటం జరిగింది. మరి చాలా మటుకు అన్యాక్రాంతమైనటువంటి పార్కులు కూడా ఉన్నాయి. పార్కు జాగలు కూడా ఈ కాలనీలో కూడా నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. పార్కు స్థలాలలో ఆక్యుపై చేసుకొని కట్టించిన వాటిని తీసేయాలని చెప్పి. మరి అందులో భాగంగా నిన్న సిపి గారిని కల కలవటం జరిగింది. సిపి గారితో హైదరాబాద్ తీరుగా ఇక్కడ కూడా కబ్జా గురైన వాటిని డీసీపీ స్థాయి అధికారిని నియమించాలని నిన్న రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ పార్కులలో పబ్లిక్ గార్డెన్, పద్మాక్షమ్మ గుట్ట ఇలాంటి పార్కులలో అసాంఘిక కార్యకలాపాలు కూడా జరగకుండా ఉదయాన సాయంత్రం పెట్రోలింగు, డ్రగ్స్ మరియు ఈ గంజాయి లాంటి ఇట్లాంటి వాటిలలో కూడా ప్రత్యేక టీంని ఏర్పాటు చేయాలని చెప్పి నిన్న పోలీస్ కమిషనర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. వారు కూడా మంచిగా స్పందించి ఇమీడియట్ టీమ్స్ని అలాట్ చేయటం జరుగుతుంది. మరి పట్టణ ప్రజలందరూ కూడా మన HANAMAKONda, మన వరంగల్ జిల్లాగా క్లీన్ అండ్ గ్రీన్ ఈ రెండిటి మీద ప్రత్యేక శ్రద్ధ పెడితే భవిష్యత్ తరాలకు కూడా మనం అందించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి అందరూ కూడా సహకరించాలి. ఒకరిద్దరికి ఇబ్బంది అయినా దాన్ని భరించుకొని మనకు ముందు సాగాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.